పోయింది, నేను ఇక పైన పులిచింతలకు మేము అడ్డుపడం అని చెప్పి హామీ ఇచ్చాడు అతను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఆ పులిచింతల చరిత్రలోనే అతిపెద్ద రికార్డు. ఎందుకంటే నాకు గర్వం అది.
హ్మ్. హ్మ్.
నేను స్వయంగా నక్సలైట్ నాయకుడితో ఈ మాట నాకు అంతకుముందు సిఆర్పిఎఫ్ని పెట్టి పనులు చేయించేవాళ్ళు.
హ్మ్.
సిఆర్పిఎఫ్కి సంబంధించిన 2 బెటాలియన్లు పనిచేసి అటు నల్గొండ జిల్లా వైపు, అటు పక్కనేమో గుంటూరు జిల్లా వైపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఓ పక్కన అటువైపు ఇనాగరేషన్ చేస్తుంటే గుంటూరు వైపు ఇటు తగలబెట్టారు.
ఓకే. హ్మ్.
అలాంటి తర్వాత నేను వెళ్ళి చేసి వచ్చింది, మొండిగా వెళ్ళి మాట్లాడి చేసినటువంటి ఇంటర్వ్యూ.
హ్మ్. హ్మ్.
అప్పుడు సురేష్ ఓకే అన్న తర్వాత నుంచి కొన్ని రోజులకి వీళ్ళు తీసేసి చూశారు, చక్కగా పని నడిచింది.
ఆ! హ్మ్.
ఆ రోజున పని పూర్తయింది ఆ విధంగా.
హ్మ్. హ్మ్.
అంత చక్కటి పులిచింతల ప్రాజెక్టుకి 300 కోట్ల రూపాయలు కాంపెన్సేషన్ కోసం ఇవ్వమని, అంటే వాస్తవంగా ముందే ఇచ్చేసాడు రాజశేఖర రెడ్డి అంతా.
హ్మ్.
కేవలం 35 కోట్ల రూపాయల పరిహారం మాత్రమే చివరిలో ఆయన చనిపోవడం తర్వాత ఆగిపోయింది.
హ్మ్.
దాన్ని పులిచింతల ప్రాజెక్టు ఇనాగరేషన్ చేస్తే రాజశేఖర రెడ్డికి పేరు వస్తుంది, రోశయ్య కానీ కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ అధిష్టానం చేయనీల.
హ్మ్.
కానీ పూర్తయిపోయింది ప్రాజెక్టు. కేవలం 35 కోట్లు నిర్వాసితులకు పరిహారం చెల్లించాలి.
హ్మ్.
ఆ 35 కోట్లు ఇవ్వకుండా 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు ఆపేశాడు.
హ్మ్.
ఎంత దుర్మార్గం అంటే, పట్టిసీమ ఎందుకు కట్టారు?
హ్మ్. హ్మ్.
కృష్ణా డెల్టాకి స్థిరీకరణ. అంటే కృష్ణా డెల్టాలో ఏడాదికి ఇదివరకు 2 పంటలు పండేది, ఒక పంటకి నీళ్ళు, అది కూడా ఇన్ టైంలో రావట్లేదు కాబట్టి దాని స్థిరీకరణ.
అవును.
అసలు పులిచింతలు కట్టించింది స్థిరీకరణ కోసం.
హ్మ్.
ఇందులో గోదావరి నీళ్లు ఇందులో పోసి అదే కృష్ణా డెల్టాని స్థిరీకరిస్తామన్నారు.
హ్మ్.
ఎంత పోసారు దానికి?
హ్మ్. హ్మ్.
700-800 కోట్ల రూపాయలు.
అవును.
30 కోట్లు ఇస్తే అయిపోయేదానికి 700-800 కోట్లు పెట్టి వీళ్ళు పట్టిసీమ కట్టారు.
హ్మ్.
అంటే వీళ్ళ రాజకీయాల